జబక్ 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 జబక్. ఓహో, గుండు బాస్ మస్తు ఉందా గుండు? గుండు షాక్ అయిన ఒక్క లైక్ కొట్టుకోర్రి. సో ఏంటి కదా అంటే ఈ గుండుకు ఒక స్టోరీ ఉంది, చిన్న ముక్కలు చెప్తా 1 మినిట్ల, తర్వాత టాపిక్లోకి వెళ్ళిపోదాం. 1.5-2 సంవత్సరాల నుంచి గుండునైతే జుట్టును పెంచుతున్నా. సో ఇక్కడ వరకు వచ్చింది. ఈ 2 సంవత్సరాలలో నేను 2 సార్లు తిరుపతికి పోయినా, కానీ గుండు అయితే చేయించుకోలే. జుట్టు బాగా పెరిగినందుకు ఇంట్లో మామూలు తిట్లు కాదు, బండ ఊతులు తిట్టేది. ఏమిరా ఇంతున్నది, ఏమిరా ఇంతున్నది, కట్ చేసుకోవా, సెలూన్కి పోయి కట్ చేయించుకోపో అన్నారు. మనకు అంత జుట్టు పెరిగింది కదా, నేనేం చేసుకోవాలి అంత జుట్టును, అయ్యో కటింగ్ షాప్ పోతే బాధ అవుతుంది అని చెప్పేసి ఏం చేసిన, చక్కగా యాదగిరిగుట్ట పోయినా, మంచిగా గుండు చేయించుకున్నా. ఆహా, మంచిగా దేవునికి ఇచ్చిన, చాలా హ్యాపీగా ఉన్నా. బయట సెలూన్లకు ఇచ్చే బదులు అక్కడ పోయి గుండు చేయించుకున్నా. సో చాలా హ్యాపీ అనిపించింది, దర్శనం పీస్ఫుల్ అయిపోయింది. సో టాపిక్లోకి వెళ్ళిపోదాం, లేట్ అనేది చేయొద్దు. సో ముందుగా అలా కొత్త వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోరి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి పెట్టుకోరి. అండ్ మనం వచ్చేసి ఇప్పుడు టాపిక్లోకి వెళ్ళిపోదాం. లైకులు కొట్టాల బెయ్యో, మరి టాపిక్ కంటెంట్ ఉంటుంది. సో మనుషులల్లా నిజంగానే మానవత్వం అనేది చచ్చిపోయిందా? చచ్చిపోయిందా? నేను నిజంగా చెప్తున్నా, ట్రూగా లిటరల్లీ చెప్తున్నా. ఎందుకంటే ఇప్పుడు ఈ జనరేషన్లల్లో మరీ చంపుకున్నాడు, నరుక్కున్నాడు, పొడుచుకున్నాడు, సినిమాల ప్రభావం అనుకుంటానో మరి ఎట్లనో నాకైతే అర్థమవుతలేదు. కానీ 10 వీడియోలల్లో 9 వీడియోలు చంపేటి, నరికేటి, పొడిచేటి ఉంటున్నాయి. ఏదో ఒక్కటి మంచి న్యూస్ వస్తుంది, ఏదో ఒక్కటంటే అదా మెరుపు తీగల ఇట్లా వస్తుంది, అట్లా పోతుంది మంచి, అంతే. అంత చెడే న్యూస్ ఎట్టుకుంటే ఆ నీరు చంపుడు, ఈ నాడు చంపుడు, ఆడగాలిపోకటి ఈడగాలిపోకటి, గవే న్యూస్లు, నరుక్కున్నాడు పొడుచుకున్నాడే. ఇంకోటి ఏంటిది అంటే ఇప్పుడు చెప్పబోయే షాకింగ్ ఉంటాయి. ఒక మనిషిని చంపి ముక్కలు ముక్కలు చేసి ఉడకబెట్టి ఎండబెట్టి మిక్సీ ఆట్టి తీసుకొచ్చి చీరలో కలిపిండు. ఆడ అసలు మనిషేనా? భార్యను అసలుకైంది ఆ చంపినోడు హస్బెండ్ జాబరే, పెద్ద జాబ్ చేసినోడేనట. ఎంత జాబ్ చేసి నువ్వు ఏం నేర్చుకున్నావురా నాయన, నాకైతే అర్థమైతలేదు. ఆ న్యూస్ చూసినప్పటికాంచి ఎప్పుడెప్పుడు చెప్దామా అనుకున్నా, కానీ ఈరోజు వచ్చిన టైం చెప్పాల్సి వచ్చింది. ఏదైనా గొడవ అయితే ఇంట్లో విడాకులు తీసుకుంటారు, డైవర్స్ అంటారు, విడాకులు తీసుకోవాలి, పక్కకు జరగాలి. చికెన్ షాప్కి పోయి మనం చికెన్ని ఆడు కొడుతుంటే చూస్తే మన భయం అవుతుంది. ఒకప్పుడు భయపడేది చికెన్ని మటన్ని కోళ్ళని మేకలను కోస్తుంటే. అంత ఈజీగా మనం మనిషిని ఎట్లా చంపగలుగుతున్నాం? మనిషి అంటే ఇంత ఎత్తు 6 ఫీటు 5 ఫీట్ ఉంటారు. అంత మనిషిని బతుకుండగానే నువ్వు అట్లా ముక్కలు చేసి చంపినావు అంటే నాకు లేస్తున్నాయి ఇవన్నీ.
Goose bumps. అట్లా చంపినా అంటే నాకు బాధ అనిపించుడు. అట్లా ఓదికు నిన్ను కనబడితే నేను ఎట్లా ఇట్లా కొట్టి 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 నేను చేద్దాం అనుకున్నా. ఎందుకు మనకు ఈ ముక్క ప్రతి ఒక్కరిని కదిలించింది నిజం చెప్పాలంటే లిటరలీ. ఇంకోటి, ఒక వాళ్ళు మరి గాంజా బ్యాచ్ ఎవరో తెలియదు కానీ ఒక నిర్మానుష్యమైన ప్లేస్కి తీసుకువెళ్ళి పెట్రోల్ పోసి మరీ ఒక అమ్మాయిని చంపేసారట. ఎందుకురా, ఎందుకు ఇట్లా చంపుకుంటారు? పిచ్చిలేసిందా మీ అందరికీ? నాకైతే అర్థమవుతలేదు నిజంగా చెప్తున్నా లిటరలీ. ఇంకోటి అయితే పాపం బాధ అనిపించింది. ఇద్దరు అమ్మాయిలు కన్న తల్లి ఇంట్లోనే చనిపోతే వాళ్ళు రూపాయి లేదట వాళ్ళ దగ్గర. చుట్టుపక్కల ఉన్న ఎవరిని అడిగే స్థితిలో వాళ్ళు లేరు. 10 రోజులు ఇంట్లోనే ఉంటే బయటికి వాసన వస్తే గప్పుడు తెలిసిందట. ఎటు పోతుంది సమాజం? నాకైతే అర్థమవుతలే నిజంగా. ఇప్పుడు ఈ వారం రోజుల నుంచి చూసుకుంటే అది ఇంకో చాలా ఉన్నాయి. నాలుగు మెయిన్గా నాలుగు ఉన్నట్టున్నాయి. సో చిన్న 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 స్టార్ట్ చేద్దాం. మొగుని కోసం హస్బెండ్కి ఏదో రోగం వచ్చిందని చెప్పేసి ఇంట్లో ఇబ్బందులు అవుతాయి అని చెప్పేసి పుట్టిన 15 రోజుల పిల్లను పాపను బకెట్ల ముంచి చంపిందట మహాత్మురాలు. మొక్కాల దండేసి దండం పెట్టాలి మొక్కాల అమ్మకి. అరే ఆయన కిడ్నీలు ఖరాబ్ అయినాయో ఇడ్లీలు ఖరాబ్ అయినాయో ఏదో ఒకటి ఖరాబ్ అయితే ఆడు ఇంకెన్ని రోజులు బతుకుతాడు? నెల బతుకుతాడు, 2 నెలలు బతుకుతాడు. పుట్టిన పాప పెంచుకుంటే మనకే లైఫ్లో పెరిగేది కదా. ఆమె కలెక్టర్ అయ్యేదో ఇంత పెద్ద చదువు చదివేదో ఏం తెలుసు నీకు? ఆయనకి రోగం వచ్చిన వాడిని చంపేసి ఆయన చంపక ఆడు ఎట్లా అని బతుకుతాడు అన్న గ్యారంటీ లేదు. ఏదో హాస్పిటల్లో గవర్నమెంట్ హాస్పిటల్ ఎన్ని లేవు, ఉన్నాయా లేవా? చంపడేందుకు దండగా? పాపని పుట్టిన 15 రోజుల పాపను చంపేసిందంటే నాకు ఇంట్లో ఉన్నామని భయం అవుతుందిరా నాయనా అనిపిస్తుంది ఒక్కొక్కసారి. ఎట్లా మనిషేనా అమ్మ నువ్వు? చెప్పడానికి నా బూతులు వస్తున్నాయి కానీ ఇక ఎందుకు లేడీస్ని తిట్టుడు అనవసరమని. ఇంకోటి, ఇంట్లో గొడవల వల్ల ముగ్గురు పిల్లల్ని అమ్మో పెరుగన్నంలో విషం పెట్టి మరీ చంపిందట మహాత్మురాలు. ఇంకా వాళ్ళిద్దరి మధ్యలో గొడవ ఏంటిది అంటే హస్బెండ్ అండ్ వైఫ్ దగ్గర నువ్వన్నా చంపు నేనన్నా చంపుతా, నా చేతిలో వాళ్ళు చస్తారు అంటే నీ చేతిలో వాళ్ళు చస్తారు అన్నట్టు గట్ల చంపు ఓరికోరు పెట్టుకునేటోళ్ళు అట గొడవలు. టీవీలో చూసిన నేను కూడా. మనుషులేనా? చంపుతా అని ఉన్నప్పుడు కనుడెందుకు? నిజం చెప్పన్నా, పిల్లలు లేని వాళ్ళకి ఆ బాధ తెలుసు, ఉన్నోళ్ళకి కాదు. ఉన్నోళ్ళకి వాళ్ళని ఎప్పుడు చంపుకుందామని ఉంటుంది, లేని వాళ్ళని అడిగితే తెలుస్తుంది బాధ ఏంటంటే ఎట్లుంటుందో. అర్థమైందా? ముగ్గురు పిల్లలు అనవసరంగా చచ్చిపోయారు, పాప బాధ అనిపించింది. ఏం చేస్తాం మనం, కర్మ విధి, అంతకంత అనుభవిస్తారని అనుకుంటున్నా.
ఇంకోటి అయితే పాత వీడియో ఇది, ఒక నెల రోజుల కింద అనుకుంటా. ఆటో డ్రైవర్ని రోడ్డు మీద కత్తితోటి పొడుస్తుంటే జనాలు అందరూ చూస్తున్నారట. చుట్టూ గంతమంది ఉన్నారు, ఒక్కనికి కత్తి పొడుస్తుంటే ఎవరు ఆపుతలేరు. ఏదో చోద్యం చూస్తున్నట్టు చూస్తున్నారు. అట్లా తయారయ్యారు. ఎందుకు ఇట్లా తయారవుతురు? ఎందుకు సినిమాల ప్రభావం లేకుంటే మనుషులు ఇట్లా తయారవుతురా? అర్థమవుతలేదు నాకైతే. ఇప్పుడు ఈ జనరేషన్ అయితే మరీ దారుణం అంటే దారుణం. కులాల పిచ్చి ఎక్కువ అయిపోయింది, మతాల పిచ్చి ఎక్కువ అయిపోయింది. నా కులం అంటాడు ఒకడు, నా మతం అంటాడు ఒకడు. ఎందుకు ఇట్లా తయారయ్యారు? కులాంతర వివాహం చేసుకున్నా అని కూతురు పెళ్లి చేసుకుంటే వచ్చే అల్లుడిని గొడ్డలతో నరికిండట పెద్ద పెళ్ళిలా. మనిషేనా ఏ పెద్ద మనిషి? ఫోన్కి చెప్పే ఏజ్లా అల్లుడిని కాబోయే వచ్చిన అల్లుడిని గొడ్డలతో నరికిండు మహాత్ముడు. ఇంతనన్నా తెలివి ఉందా? పరువు కోసం ఎవరిని చంపుతారా? పరువు ఏడికి పోయింది? పరువు పోతే నీ చుట్టాలలో పోతుంది, నీ ఇంటి పక్కల పోతుంది, గాడికే పోయేది. ఆయన చంపినావు అల్లుడిని, ఎటు పోయింది నీ పరువు? మనం చంపినావు ఓకే, నీ పరువు దేశం అంతా చూపించారు. నీ ఇంటి ముంగట మొత్తం కెమెరా నీ ఇంటి చుట్టూ పెట్టి టీవీ ఛానల్ అన్నిట్లో వచ్చింది, పలానా ఆయన చంపిండు కులాంతర వివాహం చేసుకుంటే అల్లుణ్ణి అని చెప్పేసి మొత్తం టీవీలో మొత్తం చూపించి దేశం అంతా చూపించి. ఎటు పోయింది పరువు? ఎటన్నా పోయిందా? పోయేటప్పుడు నీ పరువు పట్టుకుపోతావు. నువ్వు పీల్చుకునే గాలి నువ్వేమైనా పరువు గాలిని నీ కులపు గాలిని పీల్చుకుంటానా? డాక్టర్లు ఏమన్నా నీ కులపోళ్ళ? ఎవ్వరి ఎవరి కులం కాదు, అందరూ ఒకటేలాగా ఉండాలి. అర్థం చేసుకోర్రి, అందరినీ సమానంగా చూడుర్రి. నీకు ఏదైనా ఎమర్జెన్సీ అవుతుంది, ఏం చేస్తావు? ఎమర్జెన్సీ ఇప్పుడు నీకు ఏదైనా యాక్సిడెంట్ అయిందనుకో, నీ కులపోడు వచ్చి బ్లడ్ ఎక్కిస్తాడా? లేకుంటే ఆంధ్రప్రదేశ్ బ్లడ్ ఇస్తారా నీకు? సెన్స్ తోటి ఆలోచించుర్రి. ఏ కులపోడో వేరేటోడో బయటోడో ఇంకెవడో ఇస్తాడు నీకు, బయట ఎక్కడి నుంచో వస్తుంది. అర్థం చేసుకోరి. తీసుకుపోయి జైల్లో పడేసిర్రు. ఇప్పుడు నీ ఇంట్లో వాళ్ళకు నువ్వు దిక్కులేవు, నీ బిడ్డ ఉన్ను మీ వైఫ్ ఒకతే, ఇద్దరే ఉండాల్సి. ఆ పిల్లగాని వాళ్ళ ఇంట్లో వాళ్ళు కూడా ఇబ్బంది, ఎంత ఇబ్బంది పడతారు కొడుకుని చంపేస్తే. సెన్స్ ఉందా ఏమన్నా? కులాలు అనేటివి మనిషి పుట్టిన తర్వాత, మనుషులు పుట్టిన తర్వాతనే వచ్చినాయి కులాలు మతాలు. అంతేగాని మనం ఏదో అనుకుంటాం తప్పది. అర్థం చేసుకోరు ఇకనైనా. మనుషులందరూ సమానమే, అందరినీ ఈక్వల్గా చూడుర్రి. ఏమైనా గొడవ అయితే ఏహే వద్దురా అని చెప్పేసి విడిచిపెట్టర్రి, అంతటి కలవకుర్రి మళ్ళా.
అందరికీ చెప్తున్నా, మన ఇప్పటి జనరేషన్ అయితే మరి దారుణం తయారైపోయింది. మన ఇంట్లో ఇంట్లో చంపుకున్నాడు, తండ్రి కొడుకుని చంపుడు, కొడుకు తండ్రిని చంపుడు, మొగుడిని చంపుడు, మొగుడే హస్బెండ్ను వైఫ్ చంపుడు, వైఫ్ ఏమో హస్బెండ్ని చంపుడు, ఇవే లొల్లులు పంచాయతీలు. ఎందుకు అర్థమైంది? నాకైతే మెంటల్ ఎక్కుతుంది ఇట్లాంటి న్యూస్ చూసి చూసి. మరీ 1 ఇయర్ నుంచి మరీ ఎక్కువైపోయినాయి ఇవి. మానవత్వం అనేది చచ్చిపోయింది. దాన్ని బతికిస్తారని కోరుకుంటున్నా. శరణార్థులు మీ అందరికీ thank you. Like కొట్టండి.